భారతదేశం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు కావచ్చు, చేస్తున్నటువంటి దాడులకు కావచ్చు, అలాగే చర్యలకు కావచ్చు, ఏ దానికి కూడా డైరెక్ట్గా నిలబడి ఎదురాడి పోరాడి గెలవలేనటువంటి పాకిస్తాన్ దొంగ దెబ్బతో మాత్రమే గెలవాలని చూస్తుంది. భారతదేశాన్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. కాబట్టి ఇలాంటి సమయంలో పాకిస్తాన్కి దొరికే ఒక అస్త్రం ఏమిటంటే కేవలం హిందువులు, సామాన్యమైనటువంటి ప్రజలు. ఇక్కడ ఎలాగో మనం గగనతల వ్యవస్థలో కావచ్చు, నేవీ వ్యవస్థలో కావచ్చు, ఆర్మీ పరంగా కావచ్చు, భారతదేశాన్ని ఏ విధంగా కూడా మనం దేకలేమని తెలిసినటువంటి పాకిస్తాన్ ఈ బార్డర్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలపై దాడులు చేస్తుంది. ఆ దాడుల్లో దాదాపు పదహారు మంది సామాన్య ప్రజలైతే ప్రాణాలు కోల్పోయారు. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి, మెంథారు, పూంచు, ఉరి, బారాముల్లా, కుప్వారా ఈ ప్రాంతాల్లో మెర్టార్లు భారీ ఫిరంగులతో దాడులు చేస్తుంది. సామాన్య ప్రజలపై కూడా భారీ ఫిరంగులు, అదేదో ఆర్మీపై రావచ్చు కదా, అంత సీన్ లేదు. ఈ ఆర్మీ పైన, ఎయిర్ ఫోర్స్ పైన, లేకపోతే నేవీ పైన, ఇలా దేనికి తగ్గట్లుగా దానితో చేస్తే పాకిస్తాన్ ఒక నిజమైనటువంటి దేశంగా ఉంటుంది. కానీ అలా కాదు, కేవలం సామాన్య ప్రజలు ఎక్కడ దొరికితే అక్కడ చంపేస్తుంది. ఈ బార్డర్లో దొరికినటువంటి సామాన్య ప్రజల్ని చంపేసి కనీసం ఈ విధంగానైనా భారత్ని బాధ పెడదామని ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాల్లో పదహారు మంది సామాన్య ప్రజలైతే మరణించింది వాస్తవం. ఏదేమైనా సరే ఈ సామాన్య ప్రజల్ని ఇకనైనా రక్షించుకోవాలని ఇప్పుడు భారత ప్రభుత్వం పూర్తిగా ప్రస్తుతానికైతే రాజస్థాన్ బార్డర్లో ఉన్నటువంటి వెయ్యి ముప్పై ఏడు కిలోమీటర్ల బార్డర్ని పూర్తిగా క్లోజ్ చేసేసింది. ఇటు నుంచి ప్రజలు అటు దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు, అందరినీ కూడా ఎక్కడికక్కడ బంకర్లలో ఉండమని చెప్పింది భారత ప్రభుత్వం. ఇప్పటికే చాలా వరకు బంకర్లు అయితే సిద్ధం చేసుకున్నారు. ఒక్కొక్క బంకర్లో రెండు గదులు ఉంటాయి, ఒక హాల్ ఉంటుంది. యాభై మంది వరకు ఒక్కొక్క బంకర్లో ఉండొచ్చు. ఈ బంకర్లు ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ఈ బంకర్లోనే ఉండమని చెప్పారు. డెబ్బై రెండు గంటల పాటు ఎవరు కూడా ఎటు వెళ్ళొద్దని చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇప్పుడు వెయ్యి ముప్పై ఏడు కిలోమీటర్లు అయితే పూర్తిగా క్లోజ్ చేశారు. మిగతా బార్డర్ను కూడా క్లోజ్ చేసే పనిలోనైతే భారత ప్రభుత్వం అయితే ఉంది. ఇక ప్రజలను చంపేసి మనల్ని అయితే బాధ పెట్టడం పాకిస్తాన్కి ఎంతో కొంత సంతోషం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పదహారు మంది ప్రజలు కూడా ప్రాణాలు కోల్పోయారు. వీళ్లపై ఫిరంగులు దాడి చేసింది పాకిస్తాన్. భారతదేశ సైన్యాన్ని ఎదుర్కోవడం చేతకాక ఇలాంటి పనులు చేస్తుంది. నిజానికి పాక్ సైన్యం ఎప్పుడు కూడా మన సైన్యంతో ఎదురొడ్డి పోరాడలేదు. కేవలం ఉగ్రవాదులతోని, ఈ ఉగ్రవాద ఘటనలతోని దాడులు చేసి ఏదో సంతృప్తి చెందింది తప్ప ఏ రోజు కూడా అది మనతో పోరాడి గెలిచిన సందర్భమే లేదు.